శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 28వ శ్లోకానికి వచ్చేసాం. 28వ శ్లోకం. సుధామప్యాస్వాద్యం ప్రతిభయ జరా మృత్యుహరిణీం పిపద్యంతే విశ్వే విధిశతమఖ ముఖాద్యాది విశదః కరాళం యత్క్షేళం కబళితవతః కాలకలనా న శంభో తన్మూలం తవ జనని తాటంకమహిమా. సుధామప్యాస్వాద్యం ప్రతిభయజరా మృత్యుహరిణీం పిపద్యంతే విశ్వే విధిశతమఖముఖాద్యాది విశదః కరాళం యత్క్షేళం కబళితవతః కాలకలనా న శంభో తన్మూలం తవ జనని తాటంకమహిమా. ఈ శ్లోకంలో భగవత్పాదులు అమ్మవారి యొక్క శాశ్వతత్వాన్ని గురించి వర్ణిస్తున్నారు. అమ్మవారి తాటంక మహిమ గురించి చెప్తున్నారు. ఇది అద్భుతమైన శ్లోకం. ఈ శ్లోకం మనం నిత్యపారాయణ చేసుకుంటే ముత్తైతనం లభిస్తుంది. జనని ఓ అమ్మా పిలుస్తున్నాడు ఆదిశంకరాచార్యులు గారు, అమ్మవారు పిలుస్తున్నాడు. ఓ అమ్మా జనని, ఓ అమ్మా. విధి శతమఖ ముఖాద్యాది విశదః విశ్వే. విధి ఆ బ్రహ్మదేవుడు, శతమఖ ఆ ఇంద్రుడు, ముఖాద్య మొదలైన దేవతా సమూహం, దేవతలు, ముఖ్యమైన దేవతలు, విశ్వే దివిషదః అందరు దేవతలు, దివిషదః దేవతలు, ఆ దేవలోకంలో ఉండే దేవతా సమూహమంతా కూడా ఏమవుతుంది? ప్రతిభయ జరా మృత్యుహరిణి.
వాళ్ళు ప్రతిభయ, మన ఎవరికైనా భయం దేనివల్ల వస్తుంది? జర ముసల్తనం వల్ల, మృత్యు మరణం వల్ల భయం వస్తుంది. అటువంటి భయాన్ని, ముసల్తనాన్ని పోగొట్టేటువంటి, హరిణీం తొలగించేటువంటి, హరించేటటువంటి సుధామప్యాస్వాద్య, సుధా అమృతం, అమృతాన్ని తాగి కూడా ఎవరు? ఆ బ్రహ్మదేవుడు, ఆ ఇంద్రుడు, మిగతా దేవతా సమూహం అంతా, ఆ దిక్పాలకుడితో సహా అందరూ, ప్రతి దేవతా సమూహంలో ప్రతి దేవత కూడా ఆ యొక్క అమృతాన్ని తాగారు. ఎప్పుడు? ఆ యొక్క క్షీరసాగర మదనం జరిగినప్పుడు అందులోంచి అమృతం వస్తే ఆ అమృతాన్ని వాళ్ళు అందరూ తాగారు. తాగి ఏం పొందారు? ముసలితనం లేకుండా చేసేసుకున్నారు వాళ్ళంతా. దేనికైతే మనం భయపడతామో అటువంటి ముసలితనం లేకుండా చేసుకున్నారు, మృత్యువు లేకుండా చేసుకున్నారు. అటువంటి దేవతలంతా కూడా విపద్యంతే, వాళ్ళు కూడా ఆపదలో పడుతున్నారు. వాళ్ళకు కూడా ఆపద వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుందని ముందు శ్లోకంలో చెప్పేశాడు. ఏమొస్తున్నది? ఆ బ్రహ్మదేవుడికి యొక్క 100 ఏళ్ళు ఆయుష్ తీరంగానే వాళ్ళందరికీ ఆపద వస్తున్నది. అందరి ముందే చెప్పేశాడు కదా. వినాశం కీనాసో ధనదో యాతి నిధనం పితంద్రీ మాహేంద్రీ అంత ముందు శ్లోకంలో చెప్పేశాడు. అందరు దేవతలు పడిపోయారు ఆ బ్రహ్మదేవుడు ఆయుష్ కాగానే అని చెప్పేశాడు. అటువంటి ఆపద వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? బ్రహ్మదేవుని యొక్క ఆయుష్ తీరడం వల్ల వస్తుంది. బ్రహ్మదేవుని ఆయుష్ అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ నాలుగు కలిసి ఒక మహాయుగం. అటువంటి మహాయుగాలు 1000 అయితే బ్రహ్మదేవుడికి పగటి కాలం. అటువంటి మహాయుగాలు 1000 అయితే రాత్రి కాలం బ్రహ్మదేవుడికి. అంటే ఒక రోజు కావాలంటే 2000 మహాయుగాలు కావాలి. అటువంటి రోజులు 365 అయితే ఒక సంవత్సరం, అటువంటివి 100 సంవత్సరాలు అయితే బ్రహ్మదేవుని యొక్క ఆయుష్. అది కల్పాంతం. ఆ 100 ఏళ్ళు ఆయుష్ తీరకపోగానే ఆ బ్రహ్మదేవుడితో పాటు సమస్త దేవతలు కూడా మరణిస్తారు. కాబట్టి అది చెప్తున్నాడు. వాళ్ళు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అమ్మా, సముద్రంలో క్షీరసాగర మదనను చిలికినప్పుడు వచ్చినటువంటి అమృతము తాగి కూడా ఈ దేవతా సమూహం అంతా కూడా ఆపదలో పడుతున్నారు. ఎప్పుడు? ఆ బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ తీరంగానే వీళ్ళందరికీ ఆపద ముంచుకొస్తున్నారు. కానీ విచిత్రం ఏంటంటే కరాళం యత్ క్షేళం, క్షేళం భయంకరం, కరాళం భయంకరమైంది, భయంకరమైనటువంటి విషం. ఎక్కడిది ఆ విషం? ఆ క్షీరసాగర మదనం జరిగినప్పుడు మొట్టమొదట వచ్చింది విషం. ఆ విషయాన్ని కబళితవత కాలకలనా, కబళితవత భక్షించేశాడు. ఎవరు? శివుడు. ఆ పాల సముద్రం చిరికితే వచ్చిన అమృతం తాగేమో దేవతలు వచ్చేసేసి మృత్యువు లేకుండా, ముసలితనం లేకుండా, భయం లేకుండా కూర్చో ఉన్నారు. కానీ అటువంటి వాళ్ళకు కూడా ఆపద వచ్చి బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ తీరంగానే పోతున్నారు. కానీ ఆ శివుడు ఆయనేమో ఆ క్షీరసాగర మదంలో మొట్టమొదటి వచ్చినటువంటి భయంకరమైన విషం అది జ్వాలలాగా వస్తూ ఉంటే దాన్ని ఒక చిన్న మాత్రలాగా చేసుకొని మింగాడు. శివానందలో ఎంత బాగా సిద్ధగుటికావా జంబూఫలం, నేరేడు పండు అనుకున్నావా లేకపోతే ఒక మాత్ర అనుకున్నావయ్యా, ఎట్ట మింగావయ్యా విషయాన్ని నేను అడుగుతాడు శివానందలహరిలో. అలాగా అంత భయంకరమైన జ్వాలతో వస్తున్న ఆ విషయాన్ని దాన్ని కాస్త తీసి చిన్న ఉండ చేసుకొని గబక్కన మింగేసి పైన కంఠంలో పెట్టుకున్నాడు శివుడు. అటు లోపలికి మింగలేదు, ఇటు బయటికి కక్కలేదు, మధ్యలో పెట్టేసుకున్నాడు. అంత భయంకరమైన విషయాన్ని. కానీ అమ్మ అర్థం కాని విషయం ఏంటంటే విషం మింగిన ఈయన మాత్రము కబళితవత కాలకలనా శంభో, ఆ శంభుడు మాత్రం నా కాలకలన అతను మరణించడం లేదేంది? అమృతం తాగిన వాళ్ళేమో బ్రహ్మదేవుడు ఆయుష్ తీరంగానే మరణిస్తున్నారు, కాలంలో కలిసిపోతున్నారు. కానీ అటు విషం తాగిన ఆయన మాత్రము ఎలా ఉంటున్నాడు? ఇది ఆశ్చర్యకరమైన విషయం కదా. కానీ అమ్మ దానికి కారణం నాకు తెలిసిపోయింది. ఏంది ఆ కారణం? తన్మూలం, దానికి కారణం ఏంటంటే తవ తాటంక మహిమ. అమ్మ కాబట్టి అమ్మ తవ తాటంక మహిమ, తవ నీ యొక్క తాటంక మహిమ, నువ్వు చెవులకు పెట్టుకున్న కమ్మలే కారణం. అమ్మా నీవు చెవులకు పెట్టుకున్న కమ్మలే ఆయన మాత్రం మరణించకుండా శాశ్వతంగా ఉండడానికి కారణము అని చెప్పేస్తున్నాడు ఆది శంకరాచార్య.
అదేనా? చెవులకు పెట్టుకున్న తాటంకాలు పెట్టుకున్నంత మాత్రాన భర్తకు మరణం లేకుండా అవుతుందా? సాధ్యమా అంటే సాధ్యమే. అదే చెప్తున్నాడు ఈ శ్లోకంలో. కాబట్టి అమ్మ, నువ్వు పెట్టుకున్నటువంటి నీ చెవులకు పెట్టుకున్న తాటంకాల మహిమ వల్లే ఆయన మాత్రం శాశ్వతంగా ఉంటున్నాడు, దేవతా సమూహం అంతా మాత్రం వెళ్ళిపోతున్నారని చెప్పి చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు. అలా ఎందుకు చెప్తున్నారు? మనకు దీనికి జవాబు లలితా సహస్రం చెప్తుంది. తాటంకయుగళీభూత తపనోడుప మండల. తాటంకయుగళీభూత, అమ్మవారు పెట్టుకున్న తాటంకాలు ఏందివి? ఆమె పెట్టుకున్న కమ్మలు ఏందివి? తపన ఉడుప మండల. తపనం అంటే సూర్యమండలం, ఒక చెవు తాటంకంగా ఉంది, ఇంకో చెవు పెట్టుకుంది ఉడుప అంటే చంద్రమండలం. చంద్రమండలమే ఆ చంద్రుడు వచ్చేసి ఒక చెవుకి కమ్మగా ఉన్నాడు, ఇంకో చెవుకు సూర్యుడే కమ్మగా ఉన్నాడు. ఆమె చెవులకు పెట్టిన కమ్మలు ఏంటంటే సూర్యచంద్రులే ఆమె పెట్టుకున్న కమ్మలు. అంటే అర్థమైంది. అందుకు చెప్తున్నాడు ఆ విధంగా ఆది శంకరాచార్యులు. అంటే మనకు బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ ప్రకారంగానే వీళ్ళందరూ పోతున్నారు. అంటే బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ 100 సంవత్సరాలు. ఆ 100 సంవత్సరాల యొక్క కాలం అయిపోగానే వీళ్ళందరూ మరణిస్తున్నారు దేవతలు. కాబట్టి 100 ఏళ్ళు ఆయుష్ బ్రహ్మదేవుడు తీరంగానే వీళ్ళందరూ మరణిస్తున్నారు. అంటే కాలంతో పాటు వెళ్ళిపోతున్నారు. అందుకనే ఇక్కడ కాలకలన అని చెప్పారు. ఆ క్షీరసాగర మదనంలో వచ్చేటువంటి అమృతం తాగి కూడా దేవతలంతా కూడా బ్రహ్మదేవుడు ఆయుష్ తీరంగానే వెళ్ళిపోతున్నారు. కానీ ఆ శివుడు మాత్రం ఆయన విషం తాగి కూడా, ఆ క్షీరసాగర మదనంలో వచ్చిన మొట్టమొదటి విషం తాగి కూడా ఆయన ఎందుకు బతికి ఉన్నాడంటే అమ్మవారి యొక్క తాటంక మహిమ అని చెప్పాడు. అంటే అర్థమైంది, బ్రహ్మదేవుడు కాలంతో వెళ్ళిపోతున్నాడు. అంటే ఆయనకంటూ ఒక కాలం ఉంది, కాల పరిమితి ఉంది. మనకైనా చూడండి, మనం పుట్టిన డేట్ ఉందంటే మరణించే డేట్ మనకు ఉంది, అంతే కదా. మనం ఎంట్రన్స్ ఎగ్జిట్ రెండు డేట్స్ తీసుకొని వస్తాం భూమి మీదకి. అలాగే అందరూ దేవతలు సహా ముల్లోకాల్లో ఉండే ప్రతి ఒక్కళ్ళకి ఆయుష్ ఖచ్చితంగా ఇంతవరకనే ఉంటుంది, లిమిట్ ఉంటుంది. కానీ శివశక్తులకు మాత్రం అది లేదు. ఎందువల్ల? కాలం వాళ్ళ చేతిలో ఉంది. ఆమె చెవులకు తాటంకాలుగా పెట్టబడ్డాయి. అంటే కాలం ఆమె అధీనంలో ఉంది. కాబట్టి చెప్తున్నాడు, కాలమే ఆమె వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు కాలస్వరూపులు ఇద్దరు, శివశక్తులు ఇద్దరు కాలస్వరూపుడు. అటువంటప్పుడు కాలం ఎలా జరుగుతోంది? సూర్యుడి వల్ల చంద్రుడి వల్ల మనకు పగలు రాత్రి, మనకు తిథులు వారాలు నక్షత్రాలు అన్నీ వస్తున్నాయి, నెలలు అన్నీ వాళ్ళిద్దరి వల్లే వస్తున్నాయి. కాలమంతా ఎవరి చేత నిర్ణయించబడుతోంది? సూర్యచంద్రుడి వల్ల నిర్ణయించబడుతోంది.
కాబట్టి కాలమే వాళ్ళ చేతిలో చెవులు తాటంకాలుగా ఉన్నప్పుడు అప్పుడు దాన్ని జయించడం వాళ్ళ చేతిలో ఉంది. బ్రహ్మదేవుడు కాలాన్ని జయించలేడు, కానీ కాలానికే సృష్టికర్తలు వీళ్ళిద్దరు శివశక్తులు. కాబట్టి వాళ్ళిద్దరి చేతిలోనే కాలం ఉంది కాబట్టి ఆయనకు మరణం రావడం లేదమ్మా అని అద్భుతమైన విషయాన్ని మనకు చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. కాబట్టి ఆమె కమ్మలు ఎందుకు కారణమవుతున్నాయంటే ఆ కమ్మలు ఏంటంటే సూర్యుడు చంద్రుడు, కాలమే వాళ్ళ చేతిలో. అందుకని నా కాలకలన నా కాలకలన, కాలంలో వెళ్ళిపోడు ఆయన. మిగతా వాళ్ళంతా వెళ్ళిపోతారు కాలంలో, కానీ ఆయన వెళ్ళిపోడు. ఎందుకు వెళ్ళిపోరు? వాళ్ళిద్దరు శాశ్వతులు, శాశ్వతంగా ఉండిపోతారు వాళ్ళు. కాబట్టి అమ్మవారి యొక్క తాటంకాల మహిమ అంటే అమ్మవారి తాటంకాలే సూర్యుడు చంద్రుడు. ఆ సూర్యుడు చంద్రుడితోనే కాలం అంతా నడుస్తోంది. ఆ కాలమే వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి కాలాన్ని నడిపించే శక్తే వాళ్ళిద్దరు. కాబట్టి వాళ్లకు మాత్రం కాలాతీతులు అని చెప్పడానికి ఈ శ్లోకంలో ఈ విధంగా ఆదిశంకరాచార్య గారు తెలియజేశారు. సుధామప్యాస్వాద్య ప్రతిభయ జరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖముఖాద్యాదివిశదః కరాళం యత్క్షేళం కబళితవతః కాలకలనా న శంభో తన్మూలం తవ జనని తాటంక మహిమా. ఈ శ్లోకాన్ని నిత్యం పారాయణ చేస్తే ముత్తైతనం లభిస్తుంది. ఈరోజు మనం సౌందర్యలహరిలో 28వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.